ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న గార్డెన్ ఎలా ఉందో, ఎలా ఏం చెట్లు ఉన్నాయో చూద్దాం రండి. ఫస్ట్ చూసారా మందారం చెట్టు, పూజండి అంత అందంగా ఉందో. మందారం పువ్వులు చిన్నప్పుడే వేసారు ఫ్రెండ్స్, కొట్టేసినా కూడా అదే పెరిగి పూలు వేయడం జరుగుతుంది. చూసారా అరటి తోట, అరటి చెట్టు. ఇది చిన్న మొద్దు వేసిన, మొద్దు వేయడం వలన ఇప్పుడు ఇది చెట్టు అయి కాయలు కాయడం జరిగింది. గెల చూడండి ఎలా ఉందో. ఇది ఎప్పుడు పండిద్దో మేము ఎప్పుడు తినాలో. ఇక్కడ చూసారా కనకాంబరాలు ఫ్రెండ్స్, పూలు చూడండి ఎంత రెడ్గా ఎంత అందంగా ఉన్నాయో. ఇలా చెట్లు వేసుకోవడం వలన పూల రేట్లు బాగా పెరిగిపోయినాయి. ఎప్పుడైనా పూజకి వాడుకోవచ్చు. చూసారా నా హైబ్రిడ్ జామ చెట్టు చిన్నప్పుడు తెచ్చేసాం. చిన్న మొక్క అదే మొలిసింది ఫ్రెండ్స్, విత్తనం చల్లితే. చూసారా ఇది వరకు కనకాంబరాల చెట్లు. చూసారా సామింతి చెట్లు ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి చూడండి, మొగ్గ ఎలా ఉందో. ఇదేం చెట్టు మీరు కామెంట్ చేయండి. ఇది నిమ్మ చెట్టు,
అది అందరికీ తెలుసు.
చిన్నప్పుడు ఇట్లా వేసాం, చూడండి ఎలా ఉందో. ఇది చామంతి చెట్టు చూడండి, ఇప్పుడే పూలు పోస్తున్నాయి. ఇది హైబ్రిడ్ చెట్టు ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టు. ఆన్లైన్లో తెప్పించాను ఫ్లిప్కార్ట్లో. కాస్ట్ వచ్చేసి ఐదు వందలు. గేదెలు మే మేయడం వల్ల ఇలా తయారైంది. చూసారా డబ్బాలో, ఇది ఒట్టి డబ్బా అనుకున్నారు, దీని లోపల మామిడి చెట్టు ఉంది చూడండి ఎలా ఉందో. ఇది నాటు హైబ్రిడ్ జామ చెట్టు, నాటు ఫ్రెండ్స్. పిందెలు కాసినాయి కానీ మేము తెల్ల బెర్రలు దిగిపోయినాయి. చూడండి ఎలా ఉందో, నాటంటే ఎత్తుగా ఉంది. చూసారా నాటుది కొబ్బరి చెట్టు వేసాం ఫ్రెండ్స్. ఇదేం చెట్టు మీరు కామెంట్స్ చేయండి. అందరు రైట్ చెట్టు అంటున్నారు, కొండరైట్ చెట్టు అంటున్నారు, కానీ ఇది ఆ చెట్టు కాదు. కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే ఏదో. ఇది యాపిల్ చెట్టు ఫ్రెండ్స్, మామూలుగా టూ ఇయర్స్లో కాయలు కాసిద్ది. దీన్ని ఆన్లైన్లో తెప్పించడం జరిగింది. చూసారా సేమ్ రైట్ చెట్టు లాగే ఉంది. కాయలు కాస్తే తెలియదు ఏం చెట్టు అనేది. నేనైతే యాపిల్ చెట్టు అనుకుంటున్నాను. కూరగాయల ధరలు మండిపోవడం వలన ఏదో వంకాయ చెట్లు అలా మూడు వేసాం చూడండి, ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. చిన్న పిందె మందు కొట్టపోయేసరికి ఇట్లా ఉన్నాయి.
చూడండి, చూద్దాం రండి. కరివేపాకు చెట్టు చూడండి ఎలా ఉందో. నాకంటే చాలా ఎత్తుగా ఉంది, హైట్గా ఉంది. మీ ఇంటి దగ్గర కూడా ఇలా చెట్లు వేసుకోండి, మందులు వేయకుండా పండించుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
ఒక్క నిమిషం.